కార్తీక పౌర్ణమి సందర్భంగా మా ఊరి దేవాలయంలో జరిగిన జ్వాలాతోరణ వేడుకలు. అసలు జ్వాలాతోరణం ఎందుకు నిర్వహిస్తారు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మొదటగా హాలాహలం ఉద్భవించిందట. ఇది లోకములను సర్వనాశనం చేసే ప్రమాదం ఉన్నందున బ్రహ్మాదులు ఈ ఉత్పాత నుంచి రక్షించబడవలసిందని మహాశివుని ప్రార్థించారట. వారి ప్రార్థనను మన్నించి మహాశివుడు ఆ హలాహలాన్ని మృంగడానికి సిద్ధపడ్డాడట. ఆ హలాహలం బయట ఉంటే లోకాలను, కడుపులోనికి వెళితే అధో లోకాలను దహించి వేస్తుందనే ఉద్దేశంతో మహాశివుడు ఆ విషాన్ని కంఠ మధ్యంలో నిక్షేపించాడు. ఈ దృశ్యాన్ని చూసి పార్వతీదేవి తన భర్తకు ప్రమాదం వాటిల్లుతుందని భయపడి శివునికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరము అగ్నిజ్వాల కింద నుంచి తన భర్తతో సహా దూరి వెళ్తానని మొక్కుకుంది. మహాశివునికి ప్రమాదం జరగలేదు కనుక ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి శివాలయంలో ఎండుగడ్డితో చేసిన తోరణమును రెండు కర్ర స్తంభముల మధ్య కట్టి దానికి అగ్నిని ముట్టించి ఆ తోరణం జ్వాలగా వెలుగుతుంటే ఆ జ్వాల కింద నుంచి శివపార్వతుల పల్లకీని మూడు సార్లు మోసుకుని వెడతారు. జ్వాల వలె వెలిగే ఈ తోరణాన్ని జ్వాలా తోరణం అంటారు. ఓం నమ.